చందమామ దేవీ భాగవతం 11వ భాగం నరనారాయణులు. బ్రహ్మ మానసపుత్రులలో ధర్ముడు అనేవాడు దక్ష ప్రజాపతి కూతుళ్లలో 10 మందిని పెళ్లాడాడు. ధర్ముడికి నలుగురు కొడుకులు, హరి, కృష్ణుడు, నరుడు, నారాయణుడు అనేవాళ్లు కలిగారు. వాళ్లలో పెద్దవాళ్ళు ఇద్దరు యోగాభ్యాసంలో పడి యోగులయ్యారు. నరనారాయణులు హిమాలయ పర్వతం మీదకు వెళ్లి మందాకినీ నదీ తీరాన 1000 సంవత్సరాల పాటు తపస్సు చేశారు. ఆ తపస్సుకు కొండలు చలించాయి, భూమి కంపించింది. ఎవరు తీవ్రమైన తపస్సు చేసినా ఇంద్రుడికి ముందు కాళ్లు చల్లబడటం పరిపాటి. అందుచేత అతను నరనారాయణుల తపస్సును భంగం చెయ్యడానికి తన ఐరావతం మీద నరనారాయణులు ఉన్న చోటుకి చేరి ఏనుగు దిగి వాళ్లను సమీపించి, మహాత్ములారా, మీరు ఏ ఆశయంతో తపస్సు చేస్తున్నారు? మీ తపస్సు చూసి పరమానందం చెంది మీరు కోరిన వరం ఇవ్వడానికి వచ్చాను. నేను ఇంద్రుణ్ణి, మీ తపస్సు చాలించండి అన్నాడు. తపస్సమాధిలో ఉన్న నరనారాయణులు ఇంద్రుడి మాటలు వినిపించుకోలేదు, జవాబు కూడా చెప్పలేదు. ఇంద్రుడికి కోపం వచ్చింది. బుద్ధి వికటించి అతను ఒక మాయను సృష్టించాడు. దాని ఫలితంగా సింహాలు, పులులు, చిరుత పులులు, తోడేళ్లు, పాములు వేలకు వేలుగా పుట్టుకొచ్చాయి. ఎటు చూసినా వరదలు, కార్చిచ్చులు కనిపించాయి. వీటితో పాటు చీకటి ముంచుకు వచ్చింది. ఆ చీకట్లో రాళ్లవాన కురిసింది. కానీ ఈ ఇంద్రజాలానికి నరనారాయణులు చలించక తమ తపస్సులో తాము ఉండిపోయారు. వరం ఇస్తామంటే వినిపించుకోలేదు. పులులను, శీతోష్ణాలను కూడా లక్ష్య పెట్టలేదు. ఈ నరనారాయణుల తపస్సు ఎలా భంగం చేయాలో ఇంద్రుడికి తెలియలేదు. మహాదేవి తాలూకు వాగ్బీజము, మాయాబీజము, కామబీజము జపిస్తూ తపస్సు చేసుకునే వాళ్లను కదలించటం ఎవరికీ సాధ్యం కాదని తెలుసుకుని ఇంద్రుడు స్వర్గానికి తిరిగి వెళ్ళి వసంతుణ్ణి, మన్మధుణ్ణి పిలిచి ఇలా అన్నాడు. నరనారాయణులు అనేవాళ్ళు బదరికాశ్రమంలో దీక్షగా తపస్సు చేసుకుంటున్నారు. అది మనకు మంచిది కాదు. వాళ్ళ తపస్సు మాన్పించాలని నేను వెళ్ళి వరాలు ఇస్తాను అని కోరుకోమంటే నా మాట వినిపించుకున్నారు కారు. అందుకని తుఫానులు, కార్చిచ్చులు, క్రూర మృగాలు సృష్టించాను. దానికి వాళ్ళు చలించారు కారు. ఇది నీ వల్ల తప్ప మరెవరి వల్ల కాదని నిన్ను పిలిపించాను. మన్మథ, నువ్వు వసంతుణ్ణి తగిన అప్సరస్త్రీలను వెంటబెట్టుకుని వెళ్ళి ఈ పని చెయ్యాలి. హరిహర బ్రహ్మాదులను జయించిన నీకు ఈ మనుషులు ఒక లెక్క. రంభ మొదలుగా గల అప్సరసలలో ఏ ఒక్కరైనా చాలు తపోభంగం చెయ్యటానికి. నువ్వు అనేక మంది అప్సరస స్త్రీలను వెంటబెట్టుకుని వెళ్ళు. వాళ్ల ముందు ఏ తపస్సు నిలవలేదు. దానికి మన్మధుడు, దేవా, నేను నీ కింకరుణ్ణి, నీ ఆజ్ఞ పాలించటం నా విధి. అయినా ఒక్క భయం నా మనసులో ఉన్నది, చెప్పుకోనియండి మీరు చెప్పిన హరిహర బ్రహ్మలను గురించి తపస్సు చేసేవారికి తపోభంగం చెయ్యగలను, కానీ దేవిని గురించి తపస్సు చేసేవారి తపస్సు పాడు చెయ్యటం నా తరం కాదు. కామబీజం హృదయంలో ఉంచుకుని ధ్యానించేవారి జోలికి వెళ్లే ధైర్యం నాకు లేదు. ఈ నరనారాయణులనే వాళ్ళు ఆదిశక్తికి భక్తులు, వాళ్లను నా బాణాలు ఏమీ చెయ్యలేవు అన్నాడు. అయినా ఇంద్రుడు, సూటిగా నీ బాణాలతో వాళ్లను జయించలేకపోతే ఏదైనా మాయోపాయం చెయ్యి. ఇది దేవకార్యం, దీన్ని నువ్వు సాధించి తీరాలి అన్నాడు. మన్మధుడు ఇంకేమీ అనక ముందుగా వసంతుణ్ణి బదరికాశ్రమానికి పంపించి వెనకగా తాను కూడా రంభ మొదలైన అప్సరసలతో అక్కడకు వెళ్ళాడు. అప్పటికే ఆశ్రమం వసంత శోభతో చాలా అందంగా ఉన్నది. రకరకాల చెట్లు పుష్పించి ఉన్నాయి. గాలి నిండా సువాసనలు చెలరేగి ఉన్నాయి. చిలుకలు గుంపులు గుంపులుగా చెట్ల మీద చేరి అరుస్తున్నాయి. కోయిలలు కూస్తున్నాయి. తుమ్మెదలు ఝోంకారం చేస్తున్నాయి. నరనారాయణులు తమ చుట్టూ కలయి చూసి శిశిర ఋతువులో ఈ వసంత లక్షణాలు ఎలా వచ్చాయా అని ఆశ్చర్యపడ్డారు. తమకు తపోభంగం కలిగించటానికి ఇంద్రుడు చేసిన పన్నాగమే అయి ఉండవచ్చునని వాళ్లకు అనుమానం కలిగింది. ఇంతలో మేనక మొదలైన అప్సరసలను 16,050 మందిని వెంటబెట్టుకుని కోయిలలను చిలుకలను తోడు తెచ్చుకుని విల్లుతోనూ పూలబాణాల పొదితోనూ మన్మధుడు వచ్చి వాళ్ల ఎదుట నిలిచాడు. నరనారాయణులు తపస్సు చాలించి మన్మధుడికేసి కొంచెం ఆశ్చర్యంతో చూశారు. అప్పుడు అప్సరసలు నరనారాయణులకు నమస్కారం చేసి కామోద్రేకం కలిగించే పాటలు పాడారు. వాళ్ళ ఆటలు పాటలు చూసి ఆశ్చర్యపడుతూ నరనారాయణులు ఇలా అన్నారు: మా తపస్సు భగ్నం చేయటం కోసం మీ యజమాని అయిన ఇంద్రుడు మిమ్మల్ని, వసంతుణ్ణి, మన్మధుణ్ణి పంపించాడు. అతని ఈర్ష్య తెలుస్తూనే ఉన్నది. ఏమైనా మా మాటలు కొంచెం వినండి. పాపం ఆడకూతుళ్ళు, మీరు చాలా దూరం నుండి వచ్చి అలసి ఉన్నారు. ఈ ఆశ్రమంలో మీరు మా ఆతిథ్యం స్వీకరించి విశ్రమించండి. ఆ ఇంద్రుడు పొమ్మంటే వచ్చారు, కానీ మీ అంతటా మీరు ఇక్కడకు వస్తారా? ఇంద్రుడి చాదస్తం, కానీ మా తపస్సు పాడు చెయ్యటం మీ తరమా? చూడండి, మా తపశ్శక్తితో మీ అందరి అందాన్ని తలదన్నే స్త్రీని సృష్టించగలం. నారాయణుడు తన కుడి తొడ మీద చేతితో కొట్టాడు. వెంటనే ఊర్వశి తన చెలికత్తెలతో సహా పుట్టుకొచ్చింది. ఆమె అందం చూసి నిర్ఘాంతపోయి అప్సరసలు మునులతో ఇలా అన్నారు: మహాత్ములారా, మమ్మల్ని క్షమించండి. మీ తపశ్శక్తి తెలియక తపోభంగం చెయ్యాలనే దురుద్దేశ్యంతో మేము వచ్చాం. లోగల ఎందరెందరో మునీశ్వరుల వ్రతాలను చెడగొట్టాం. కానీ మా శక్తి మీ ముందు ఎందుకు పనికిరాదు. ఒక విధంగా ఇంద్రుడు మీ తపస్సు పాడు చెయ్యటానికి మమ్మల్ని పంపటం మా మహాభాగ్యమే.
నారాయణుడు ఈ మాటలకు చిరునవ్వు నవ్వి, మీరు ఈ ఊర్వశిని వెంటబెట్టుకుని వెళ్ళి దేవేంద్రుడికి కానుకగా ఇయ్యండి అన్నాడు. దానికి అప్సరసలు, మహాత్మా, మమ్మల్ని వెళ్ళమనవద్దు. మీరు మీ తొడల నుండి సృష్టించిన ఊర్వశి తదితర స్త్రీలు ఇంద్రుడి వద్దకు వెళతారు. మమ్మల్ని మీ సేవ చేస్తూ ఇక్కడే ఉండనియ్యండి అన్నారు. మీరు నా నుండి ఏం కోరుకుంటున్నారు అని నారాయణుడు వాళ్లను అడిగాడు. మీ వంటి వాళ్ళు మాట తప్పరు. మా కోరిక తీర్చదలిస్తే మాకు నువ్వు భర్త కావాలి. ఇందుకు ఒప్పుకో, లేకపోతే మేం అనాథలం. మాకు నువ్వు ఉంటే స్వర్గం అవసరం లేదు అన్నారు ఆ దేవకాంతలు. చలికి ఎండకు గాలికి తట్టుకుని చేసిన తపస్సు మీ యవ్వనం పాలు చేయటం మంచిదా అని నారాయణుడు అన్నాడు. మునీశ్వర, దేవవైశ్యలమైన మాతో అంతులేని సుఖాలను అనుభవిస్తూ గంధమాదన పర్వతం మీద జీవించటం కంటే విశేషమైన జీవితం స్వర్గంలో మాత్రం ఏమున్నది అన్నారు అప్సరసలు. నారాయణుడు తాను తప్పు చేసినట్లు గ్రహించాడు. అప్సరసలు తమ తపస్సు పాడు చేయటానికి వచ్చారని తెలిసినాక తాను మౌనంగా ఉండిపోవలసినది. అలా చెయ్యక తాను తన ధర్మానికే విరుద్ధంగా వాళ్లకంటే అందమైన స్త్రీని సృష్టించటం పొరపాటు. వాళ్లను శృంగార కలాపాలలోకి దిగనీయడం ఇంకా పొరపాటు. మహామోహపాసం తనను చుట్టనే చుట్టింది. వారి మీద ఆగ్రహం తెచ్చుకుని తరిమివేయాలని నారాయణుడికి ఆలోచన వచ్చింది. కానీ ఆగ్రహం హింసకు దారితీస్తుందని భయపడి ఏమి చెయ్యటానికి పాలుబోని స్థితిలో పడ్డాడు. నరుడు ఇది గ్రహించి, మిత్రమా, కోపం ఎటువంటి వాళ్లకు తగదు. అహంకారం కారణంగానే కదా పూర్వం మనకు ప్రహ్లాదుడికి ఘోరమైన యుద్ధం జరిగింది. వీళ్లను శాంతంగానే పంపించు అని నారాయణుడితో అన్నాడు. ఆ మాటతో నారాయణుడు మనశ్శాంతి పొంది, నేను ప్రస్తుతమున్న ఈ స్థితిలో స్త్రీలతో విహారాలు చేయటం ఊహించరాని విషయం. అందుచేత మీరు ప్రస్తుతానికి స్వర్గానికి తిరిగి వెళ్ళండి. నాకు వ్రతభంగం కాకుండా ఇప్పుడు అనుగ్రహించారంటే ద్వాపరయుగంలో మీ ఇష్ట ప్రకారం ఆచరించగలను. దేవతల కోరిక ప్రకారం నేను భూమి మీద పుడతాను. మీరు రాజకుమార్తెలుగా పుట్టి రకరకాలుగా నాకు భార్యలు కండి అన్నాడు. ఆ మాట మీద అప్సరసల ఊర్వశి మొదలైన వాళ్లతో స్వర్గానికి తిరిగి వెళ్ళి ఇంద్రుడికి జరిగినదంతా చెప్పారు. ఊర్వశి సౌందర్యం చూసి ఇంద్రుడు దిగ్భ్రమ చెంది నరనారాయణుల శక్తిని మెచ్చుకున్నాడు. తర్వాత నరనారాయణులు తమ తపస్సు తాము నిర్విఘ్నంగా కొనసాగించారు. తర్వాత వాళ్ళు భృగుడి శాపం కారణంగా కృష్ణార్జునులై జన్మించారు. కృష్ణావతారానికి పూర్వకథ ఇలా జరిగింది. ఒకసారి భూదేవి ఇంద్రుడి వద్దకు వెళ్ళి తాను భారం మొయ్యలేకుండా ఉన్నానని మొరపెట్టుకున్నది. ఇంద్రుడు ఆమెను చూసి జాలిపడి, నీకు ఇంత దుఃఖం కలగటానికి కారణం ఏమిటి అని అడిగాడు. భూదేవి ఇలా చెప్పింది.
భూభారం కలిగిస్తున్న దుర్మార్గుల జరాసంధుడు, శిశుపాలుడు, కంసుడు, రుక్మి, నరకుడు, సాల్వుడు, కేసి, ధేనుకుడు, వత్సకుడులు. వీళ్ళు పరమ దుర్మార్గులు. ఒకరినొకరు ద్వేషించుకుంటూ అధర్మంగా ప్రవర్తిస్తున్నారు. వీరి భారం దుర్భరంగా ఉన్నది. వెనక హిరణ్యాక్షుడి బాధ నుండి నన్ను కాపాడటానికి విష్ణువు వరాహావతారం ఎత్తాడు. ఆ విధంగానే ఇప్పుడు ఈ భారం నుండి తప్పించమని భూదేవి ఇంద్రుని వేడుకొన్నది. నీ భారం తీర్చటానికి నేనే పాటివాణ్ణి. బ్రహ్మ వద్దకు వెళితే ఆయన ఏదైనా ఉపాయం చెబుతాడేమో. నేను కూడా వస్తాను. ఇద్దరము ఇప్పుడే బయలుదేరి వెళదాం అన్నాడు ఇంద్రుడు. ఇద్దరూ కలిసి బ్రహ్మ వద్దకు వెళ్లారు. బ్రహ్మ కూడా భూదేవిని ఇంద్రుడు అడిగినట్లుగానే నీకు వచ్చిన కష్టం ఏమిటని అడిగాడు. కలి రాబోతున్నది, అధర్మం పిచ్చుమీరుతున్నది, రాజులు ఔదార్యం విడిచిపెట్టి దొంగలుగా తయారు కాబోతున్నారు. ఇది భారం కాదా? దుర్మార్గులనందరినీ నిర్మూలించి నా బరువు తగ్గించరాదా అన్నది భూదేవి. తల్లి, నీ కోరిక తీర్చే శక్తి నాకు లేదు. అందుకు విష్ణువే తగినవాడు. అతడి వద్దకు వెళదాం అని బ్రహ్మ తన హంసవాహనం మీద దేవతలను భూదేవిని వెంటబెట్టుకుని వైకుంఠానికి వెళ్ళాడు. విష్ణువు అందరినీ వేరువేరుగా కుశల ప్రశ్నలు చేసి వాళ్ళు వచ్చిన పని అడిగాడు. భూదేవి భారం మొయ్యలేనంటున్నది. అందుచేత నువ్వు ద్వాపర యుగాంతంలో అవతారం ఎత్తితే మంచిది. అనాథలను ఉద్ధరించటానికి నీకన్నా వేరే ఎవరు ఉన్నారు అన్నాడు బ్రహ్మ విష్ణువుతో. యోగమాయ ముందు నువ్వు, నేను, శివుడు, దేవతలు అస్వతంత్రులం. అందుచేత ఆమె ఏం చెయ్యమంటే మనం అలా చేద్దాం. ఆమె ప్రేరణతోనే కదా నేను ముందు కొన్ని అవతారాలు ఎత్తాను. అంతేకాని చేపగాను పందిగాను ఇతర క్షుద్ర జంతువులుగాను అవతరించటంలో సుఖమా పుణ్యమా మరో సారస్యమా ఏమున్నదని. రామావతారం ఎత్తి అడవుల పాలై భార్యను పోగొట్టుకుని ఎన్ని దురవస్థలకు గురయ్యానో మీకంతా తెలుసును కదా. నాకుండిన స్వేచ్ఛ ఏమిటి? అందుచేత మీరు ఆ జగదంబను వేడుకోండి, మీ పని నెరవేరుతుంది అన్నాడు విష్ణువు బ్రహ్మ మొదలుగా గల వాళ్లతో. స్వస్తి.